మంచు ఫ్యామిలీలో మరోసారి మంటలు చెలరేగాయి. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో తండ్రి మోహన్ బాబు, కొడుకు మనోజ్ సవాల్ చేసుకున్నారు. పరస్పరం బండ బూతులు తిట్టుకున్నారు. ఇద్దరు మాటలతో యుద్ధం చేసుకున్నారు. ఇద్దరు పరస్పర దూషణలతో కోర్టు హాల్లో రెచ్చిపోయారు. తన ఆస్తుల్లో ఉన్న అందరినీ ఖాళీ చేయించాలంటూ రంగారెడ్డి జిల్లా మెజిస్ట్రేట్ కు మంచు మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. జల్పల్లిలో ఉన్న తన ఆస్తులను కొంతమంది అక్రమంగా ఆక్రమించుకున్నారని ఫిర్యాదులో తెలిపారు. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తన ఆస్తులను స్వాధీనం చేసి ఇవ్వాలని మోహన్ బాబు కోరారు. దీనిపై స్పందించిన కలెక్టర్ మనోజ్ కు నోటీసులు ఇచ్చారు. దీంతో మంచు మనోజ్ మధ్యాహ్నం మూడు గంటలకు కొంగరకలాన్లోని రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో మెజిస్ట్రేట్ ఎదుట మనోజ్ విచారణకు హాజరయ్యారు. ఈ సమయంలో రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి మంచు మోహన్ బాబు కూడా హాజరయ్యారు. అయితే ఈ సమయంలో ఇరువురి మధ్య వాగ్వాదం జరిగింది. మెజిస్ట్రేట్ ఎదుట మంచు మనోజ్, మోహన్ బాబు పరస్పరం దూషణలకు దిగినట్టు తెలిసింది. కొద్దిసేపటి వరకు ఇద్దరి మధ్య వాగ్వివాదం జరిగినట్టు సమాచారం. ఆ తర్వాత మంచు మనోజ్, మోహన్ బాబు విచారణ ముగిసింది. ఆస్తి తగాదాకి సంబంధించి ప్రతిమ సింగ్ కు పూర్తి వివరాలు అందజేసిన మోహన్ బాబు, మనోజ్ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి వెళ్లిపోయారు. సుమారు రెండు గంటల పాటు సాగిన మెజిస్ట్రేట్ విచారణ అనంతరం మీడియాతో మాట్లాడకుండా మనోజ్ ఆవేశంతో వెళ్లిపోయారు. వచ్చే వారం మరోసారి మెజిస్ట్రేట్ ఎదుట విచారణ హాజరు కావాలని మనోజ్ కు మెజిస్ట్రేట్ ఆదేశాలు జారీ చేసింది.